సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్ గారు షాక్ ఇచ్చేశారు, పెద్ద షాకే. పాపం ఆయన అర్థం చేసుకోవట్లేదు ఏంటండి ఎవరని. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పాపం ఎవరో తెలుగుదేశం వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, జనసేన వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, బీజేపీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, ఆఖరికి సొంత పార్టీ జగన్ గారు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఆమె జగన్ పార్టీ కోసం ఆయన అన్ని రకాల ప్రయత్నం చేసాడు. అతను ఎంత ప్రయత్నం అంటే జగన్కి ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నా కానీ ఒక విషయం, 2019 ముందు ఆయన ఒక జర్నలిస్ట్ మాకులాగా సాక్షిలో, తర్వాత జగన్ పార్టీలోకి తీసుకున్నాడు సలహాదారుడిగా. తీసుకున్నప్పటికీ పాపం అతనికి స్వార్థం పెరిగింది. ఎలాగైనా ఈ పార్టీని మనం ఇంకా స్టాండర్డ్ చేసేయాలి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి ఆయన ఏం చేశాడు, అన్ని శాఖలు ఆయనే తీసేసుకున్నాడు. అన్ని శాఖలు మంత్రిత్వంలో ఆయనే ఏలు పెట్టేసేవాడు, అన్నిట్లోనూ ఆయనే జోక్యం చేసేసుకునేవాడు. అందరి ఎమ్మెల్యేల విషయంలోనూ ఆయనే జోక్యం చేసుకునేవాడు, రీజన్ ఇన్ఛార్జ్ విషయంలోనూ కూడా ఆయనే జోక్యం చేసుకునేవాడు. ఒక్క ముఖ్యమంత్రి విషయంలోనే వదిలేశాడు పాపం. అదే వదిలేశాడు, మరి ఎందుకు వదిలేశాడు తెలదో. మిగతా అన్నింటిలోనే ఇతను ఎలిటేసేవాడు. ఇతనితోటి చెప్పాలి ఏదైనా కానీ. ఆ మంత్రికి ఏదైనా సమస్య వచ్చి ముఖ్యమంత్రికి వెళ్ళాలంటే ఇతనితోటి చెప్పాలి. ఇతనికి అవకాశం ఉంటేనే అక్కడ పంపేవాడు, లేదంటే 99% పంపేవాడు కదా. ఇతనే అన్ని పాత్రలు ఇతనే పోషించేవాడు. అందుకే సకల శాఖ మంత్రి అప్పుడు, ఇప్పుడు సకల పాపాల మంత్రి అయ్యాడు అనుకోండి. ఈ విధంగా అన్నింటిలోనూ జోక్యం చేసి అన్నీ తానే చేసి ఎలాగైనా 175 175 చేసేద్దాం అని చెప్పేసి పాపం చించేసుకున్నాడు ఆ పార్టీలో. ఇతను చించేసుకుని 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 175 అలా 11 తెచ్చేసుకున్నాడు. ఇతను జగన్మోహన్ రెడ్డిని 11 మోహన్ రెడ్డి చేసేదాకా ఈయన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఈయన ప్రయత్నం చేసే కొలిది, వైసీపీలో కష్టపడి కొలిది కూటమికి చాలా ఈజీ అయిపోయింది ఎలక్షన్. ఎంత సపోర్ట్ చేసాడో కూటమికి ఇండైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తే మీరు నమ్మరండి. అతను తీసుకునే ప్రతి నిర్ణయంతో ఒక 1000 ఓట్లు వచ్చేసి ఇక్కడ కూటమికి. అతను చేసే ప్రతి పనికి కూడా కొన్ని కొన్ని వేల ఓట్లు వచ్చేసి జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు. అతను ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ తిట్టినివ్వండి, ఆటోమేటిక్గా వైసీపీ వాళ్ళే ఇటు మారిపోయేవారు, సజ్జల రామకృష్ణారెడ్డికి వ్యతిరేకం అయిపోయేవారు, జగన్కి వ్యతిరేకం అయిపోయారు. ఆ విధంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి బ్రహ్మాండంగా పాపం ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసాడు ఇతను. అతను అనుకునేవాడు నా వల్ల జగన్కి పెరిగిపోతుంది, why not 175 అతను అనుకునేవాడు. అతనికి అర్థం లేదు అతని వల్ల కూటమికి ఎంత లాభం జరుగుతుందో. ఇప్పుడు 11కి వచ్చేసినాయి కదండి సీట్లు. 11 మోహన్ రెడ్డి అనిపించేసుకున్న తర్వాత క్షవరం అయిన తర్వాత వివరం వచ్చినట్లు జగన్ గారికి ఇప్పుడు అర్థమైంది. అమ్మ బాబోయ్, ఈ సజ్జల గారిని కొంచెం పక్కన పెట్టాలి మనం, లేకపోతే ఇప్పటికే మనల్ని మొత్తం మట్టాన్ని పడగొట్టేసాడు, ఇంకేం మిగల్చడని చెప్పేసి ఇతనికి మొత్తం పవర్స్ అన్ని తగ్గించేసాడట. టోటల్గా పవర్స్ లేవు ఇంకా. ఇతను పార్టీ ఆఫీసులో ఉండి ఎవరన్నా వస్తే మాట్లాడి కూర్చోబెట్టి వాళ్ళు చెప్పేది వినటం అంతవరకే, వినటం అంతవరకే. డిసిషన్ మేకింగ్ లేదు, వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పనాకు లేదు. వీళ్ళతో పాటు కొంతమంది రీజనల్ కోఆర్డినేటర్ మార్చేస్తున్నాడు అతను, కొన్ని జిల్లా బాధ్యతలు ఇచ్చాడు, వాళ్ళని అందరినీ మార్చుకుంటూ వెళ్ళిపోతూ అందరి మీద సుప్రీంగా ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అయితే టోటల్గా జీరో చేసాడు. నా తెలిసిండి ఈ పరాభవం తట్టుకోలేక సజ్జల మళ్ళీ వస్తే జనరల్లో రావాలి, లేదంటే రిటైర్మెంట్ ఇంట్లో హ్యాపీగా గడపని చేద్దంటే అతనికి వేరే పార్టీలో తీసుకోరు. సో ఇది ఈ వ్యవహారంతో సజ్జలకు పెద్ద షాక్ అయిపోయింది, ఆయన ఊహించలేదు. అయితే ముందు ముందు ఇంకా చాలా నిర్ణయాలు జగన్ గారు తీసుకుంటారట పార్టీ ప్రక్షాళన చేయడం కోసం. మరి ఇంకా ఆయన ఏ విధంగా తీసుకుంటారు, ప్రెస్ మీట్లు కూడా పెడతారట ఆయన. కొత్తగా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇదో పెద్ద వింత, జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం అంటే పెద్ద వింత. ప్రెస్ మీట్లు పెడతారట. ఇంకొక వింత చెప్పనా మీకు, ఇంకో పెద్ద జోకు, ప్రజా దర్బార్ పెడతారట. ఎవరు వెళ్తారని బాబు ప్రజా దర్బార్కి? ఇప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ప్రజా దర్బార్లో సమస్యలన్నీ పరిష్కారం అయిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రజా దర్బార్కి వెళ్ళే వాళ్ళు ఎవరు? అయినా కానీ అది ప్రజా దర్బార్ పెడతారట. ఇవన్నీ షాకింగ్ న్యూస్లు చెప్పుకుంటూ వచ్చేస్తున్నాడు అతను. డిప్రెషన్లో చెప్తున్నాడు, మరి ఏంటో తెలదు. సో ఏది ఏమైనా సజ్జలకి ఇచ్చిన షాక్ అంతా ఇంత కాదు. చూద్దాం ముందు ముందు పార్టీ కోసం ఆయన ఇంకా ఏమేం చేస్తారో మనం వేచి చూద్దాం. రైట్.